Hi friends, welcome to Anjani Anju channel. చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవడానికి గారండి. ముందుగా అటుకులు తీసుకొని చక్కగా వాటర్ పోసేసుకొని కడుక్కోవాలండి. వాటర్ కిందకి వెళ్ళిపోతాయి, ఆ డస్ట్ ఏదైనా ఉన్నా కిందకి వెళ్ళిపోతుంది. ఒకేసారి వడపుట్లు వేసేసుకుంటే ఇది తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఉప్మా రవ్వ ఇంట్లో సహజంగా ఉంటుంది కదా, ఉప్మా రవ్వ కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. పెరుగు పెరుగు కూడా ఒక గంట వేసుకోవాలండి. పెద్ద అంటే ఒక కప్పుకి వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం సేపు కలిపి పక్కన పెడదామండి. ఇవి నానేలోపు మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనాకు ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందాక కలిపి పెట్టుకున్న దాంట్లో వేసి కలిపేద్దామండి. మొత్తం చక్కగా కలుపుకుందాం. ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనాకు వీటిలో కొంచెం మనం ఎంత కడిగి పెట్టినా కూడా కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి అవి కలుపుకున్న తర్వాత జీలకర్ర వేసానండి. ఇప్పుడు మనకి ఉండ వస్తుందా లేదా చూసుకోవాలి. ఉండకి ఇంకా రాలేదు, కొంచెం వాటర్ వేస్తే బాగుంటుంది అనిపించింది. వాటర్ బదులు పెరిగే వేస్తున్నాను. మనకి ఉండకి సరిపడా మనం కలుపుకోవాలన్నమాట. ఉండ వేస్తే చక్కగా మనం గాలి వేయడానికి ఈజీగా ఉండేలాగా చూసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు వచ్చింది చూడండి, కరెక్ట్గా మనకు సరిపడా వచ్చిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయాను. అల్లం ముక్కలు కట్ చేసి వేస్తే బాగుంటుందండి. నా దగ్గర అల్లం లేదు, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో అరిటాకు మీద కానీ కవర్ మీద కానీ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నేను తీసుకున్న ఈ మొత్తానికి నాకు పది గారెలు వచ్చినాయండి. ఇద్దరికి సరిపడా వస్తుంది టిఫిను. ఈ క్వాంటిటీ ఇద్దరికి వస్తుంది. మీరు దాన్ని బట్టి క్వాంటిటీ మీరు పెంచుకోవచ్చు. లైక్ చేయటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇరగదీస్తున్నాను ఎట్లా ఉందో. లోపల కూడా చక్కగా ముక్కలు అన్నీ చక్కగా కనిపిస్తున్నాయి కదండి. Thank you.